మేము నువ్వు ఏ పార్టీ అని చెప్పి ఎవరిని కూడా అనుకోకుండా గౌరవంగా అభివృద్ధి ధ్యేయంగా ముందుకు పోయాం ఈ పరిస్థితుల్లో మేము ఒక ఆరు నెలలు ఏడు నెలలకు ఒక రూపాయి పని చేసినటువంటి సందర్భం లేదు ముఖ్యమంత్రి గారు మా పాత మిత్రుడు శ్రీ అభిలాష్ సచర శాసనసభ్యుడు వారి వెంట నడిచినటువంటి సందర్భాలు మాకు ఎక్కువ అనుకోకుండా కలవటం మరి కష్టకాలంలో ఉన్నప్పుడు అన్నా కలిసి తిరిగాము ఇప్పుడు నేను ముఖ్యమంత్రి అయ్యా వచ్చి చక్కగా పనులు చేసుకో ఎక్కడ నేను ఇబ్బంది పెట్టను నీ గౌరవం అభివృద్ధి ఇచ్చే బాధ్యత నాది అని చెప్పి ముఖ్యమంత్రి గారు చెప్పటం మరి ప్రస్తుత పరిస్థితుల్లో అప్పుడు కూడా నేను కమిట్మెంట్ ఇవ్వకూడదు నమ్ముకున్నటువంటి సహచర నాయకులు మిత్రులు శ్రేభిలాక్షులు అందరి అభిప్రాయాలు తీసుకొని నిన్న మధ్యాహ్నమే నేను వస్తున్నానని చెప్పి చెప్పబడ జరిగింది